హలో ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఈరోజు మా చిన్నప్పటి స్కూల్లోకి వెళ్ళాను. ఎటు వెళ్ళాను కదా అనేసి నా చిన్నప్పటి జ్ఞాపకాలు, నా స్కూలు మీకైతే చూపించాలనేసి ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. మీకు కూడా నాలాగే అనిపించి ఉంటుంది. ఎప్పుడన్నా మీ చిన్నప్పటి స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభవం మీకు కూడా ఎదురై ఉంటుంది. ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క చోట మనం చదువుకున్న ప్లేసు, ఆడుకున్న ప్లేస్, అన్నం తిన్న ప్లేసు, కొట్టుకున్న ప్లేసులు, ప్రతి ఒక్క ప్లేసులు గుర్తొస్తూనే ఉంటాయి. అదేదో రవితేజ సినిమాలో లాగా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ లాగా గుర్తొస్తుంటాయి. నా వరకు నా స్వీట్ మెమోరీస్ అంటే 1 to 7 వరకే. తెలిసి తెలియని చిన్నతనం, చాలా సరదాగా గడిపిన క్షణాలు అన్నీ నా 7th class వరకు అయితే ఉండేవి. ఇదే మా స్కూలు, ఇది మా చిన్నప్పటి స్కూలు. ఆ ఎదురుగా కనపడుతుండేది 0 to 1 2 వరకు ఉండేది. ఆ సైడ్ సపరేట్గా వంట రూమ్ అనేసి అప్పుడు కట్టేశారు. కానీ వంట ఏ రోజు చెప్పలేదు, కానీ సారు ట్యూషన్ అయితే పెట్టేవాడు. ఇది ఫస్ట్ నా 0 to 1 2 class. ఈ అక్కడ నుంచి ఆ బైక్ దగ్గర అయితే 3 to 5 వరకు ఉండే. ఇప్పుడు అంతా చూడు క్లోజ్ చేసిందండి, బాధలేస్తుంది. ఇప్పుడు చదువుకోవడానికి పిల్లలే లేరు బల్లో, మొత్తం క్లోజ్ అయిపోయింది. ఉన్న కొంతమంది పిల్లలైతే కొత్త న్యూ స్కూల్ ఉంది, ఆ సైడ్ చూపిస్తా. దాంట్లో 6 to 7 వరకు ఉండే. మా పాప అంగన్వాడీ బడికి తీసుకొచ్చాయి. ఆ కనపడుతున్నది అంగన్వాడీ బడి. ఈ గ్రౌండ్ మొత్తంలో అయితే మేము ఆడుకునే వాళ్ళం. ఇవన్నీ అప్పుడు ఏం లేవు. ఇప్పుడు ఇంత స్పెషాలిటీస్ వచ్చినా కూడా చిన్నపిల్లలు లేనే లేరు. మా కాలం మేము చదువుకునేటప్పుడైతే ఇవన్నీ ఏం లేవు అసలు. అన్నీ ఇదంతా చీక్ చెట్ల మేము ఉండేవి. ఆనే కూర్చోబెట్టి మా సార్ అయితే మమ్మల్ని చదువుకోమని చెప్పేవాడు. ఈ గ్రౌండ్లో అయితే మేము ఆడుకునే ఆటలే లేవు, పాడుకునే పాటలు లేవు. చెప్పాలంటే ఇంత మంచి మెమరీ అయితే ఎక్కడ ఉండదు. ఒకప్పుడు మేము ఈ గ్రౌండ్లో ప్రేయర్ కూడా చేసేవాళ్ళం. మా చిన్నప్పటి రోజులు చాలా బాగుండే. ఇప్పుడు మొత్తం అన్నీ మిస్ అవుతున్నారు పిల్లలు. ఇది నేను చెప్పా కదా, 5th 7th, 6 to 7th ఇది క్లాస్ రూము. దీంట్లోనే ఇప్పుడు మిగతా పిల్లలు ఉన్నారు. అది ఒక మహా అంటే ఒక 10-15 మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు బెంచీలు వచ్చాయి, అప్పుడు మనం కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. ఇప్పుడు బెంచీలు, బోర్డులు, కంప్యూటర్స్, డిజిటల్ క్లాసులు అన్నీ వచ్చినా కూడా చదువుకోవడానికి పిల్లలు అయితే కరువు అయిపోయారు. మా స్కూల్ చూస్తే చాలా బాధలేస్తుంది. చూడండి, ఫ్యాన్స్, లైట్స్, బెంచీలు ఎంత బాగున్నాయో అంత బాగున్నాయి. ఇప్పుడు మన కాలంలో అంత ఫెసిలిటీస్ లేకున్నా కింద కూర్చొని చదువుకుంటున్న ఆనందం వేరేగా ఉండే. ఈ క్లాస్ రూమ్ చూసినప్పుడు మేము చేసిన అల్లరి మొత్తం అంతా గుర్తొస్తుంది. దెబ్బలు తిన్న ప్లేసులు కూడా ఉన్నాయి ఇక్కడ. అదే చెప్తుంటారు కదా, ముక్కు చెంపలు తిన్న ప్లేసులు కూడా ఉన్నాయి. ముక్కు చెంపలు ఎప్పుడో ఒకసారి తిన్నాం. ఇదన్నమాట అంటాం కదా ఆఫీస్ రూమ్ అని, అది అనేసి ఆ సార్ అక్కడ కూర్చో ఉన్నాడు. ఎందుకులే సార్ వీడియో తీయడం అనేసి నేను పక్కకు వచ్చాను. ఇదైతే మా 7th class, ఇదే ఫైనల్ క్లాసు. ఆ ఫొటోస్ చూసారా ఎంత బాగున్నాయో. మదర్ తెరీసా గారు, సుభాష్ చంద్రబోస్ గారు, నెహ్రూజీ, గాంధీజీ అందరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఈ కిటికీ దగ్గరే మేమైతే సార్ వాళ్ళు మధ్యాహ్న భోజనం తిన్న తర్వాత ప్లేట్స్ అవన్నీ కడిగి నీట్ చేసేవాళ్ళం. నాకు ఆ ప్లేస్ గుర్తుకొచ్చింది. ఇవి చూసారా, ఇవి బాత్రూమ్స్ కట్టారు. ఈ సార్ వాళ్ళకు బాత్రూమ్స్, చిన్నపిల్లలకి అక్కడ ఉంది. వాతావరణం ఎంత బాగుందో, కానీ చిన్నపిల్లలే లేరు. మా పాప అయితే ఇంకా నేను కుర్కురే ఇస్తా అంటే తింటా తిరుగుతుంది, నేను వీడియో తీస్తుంటా నా వెనక మటుకి. చెట్లు చాలా బాగుంది ఇప్పుడైతే బడి, కానీ పిల్లలు లేరు. టాయిలెట్స్ చేశారు. ఇదైతే సార్ వాళ్ళకి, చిన్నపిల్లలకి వచ్చేసి అవి అవి చాలా నీట్గా ఉంది. కానీ చదువుకోవడానికి పిల్లలే గతయ్యారు. సార్ వాళ్ళు చెప్తున్నారు, పిల్లల స్ట్రెంత్ తగ్గిపోతే కనుక బడి మూసేయాల్సి వస్తుందమ్మా. ఒకసారి ఊర్లో బడి పోయిందంటే మళ్ళీ తిరిగి రాదు. ఎందుకు అందరు వ్యాన్ వ్యాన్ అని ఎలా పోతున్నారు ప్రైవేట్ స్కూళ్ళకు, గవర్నమెంట్ స్కూల్ ఎందుకు మీరు యూజ్ చేసుకోవడం లేదని సార్ అంటుంటే, నాతో అంటుంటే నేనేం చేయాలి సార్, ఊర్లో వాళ్ళు నా మాట వింటారా ఏంటి సార్, ఎవరి కర్మ వాళ్ళది, ఒకసారి పోతే తెలుస్తుందని నేను చెప్పాను. చూసారా, పిల్లల్ని ఆకట్టుకోవడానికి కోసం జగన్ సార్ అయితే చాలానే ప్రయత్నాలు చేశారు. ఆ సార్కి ఎప్పుడు రుణపడి ఉండాలి మామూలుగా అయితే అందరం. వాళ్ళని ఆకట్టుకోవడానికి చిన్న బొమ్మలు రూమ్స్కి ఇలాంటివన్నీ అప్పుడు ఎక్కడుండే, అప్పుడు మనల్ని ఆకట్టుకోవడానికి ఒకటే ఒకటి ఉండే. ఏ గోడకు చూసినా నీతి వాక్యాలు ఉంటున్నాయి. అదే విద్య లేనివాడు వింత పశువు, అలాంటి కోట్స్ అనేది కనపడుతున్నాయి మన చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లలకు టామ్ అండ్ జెర్రీ పిక్స్, చాలా రకాల పిక్స్ అన్ని పెట్టేశారు. ఇది అంగన్వాడీ బడిలో బాత్రూమ్స్ అంగన్వాడీ బడికి. ఇక్కడ వాష్ చేసుకోవడానికి టాయిలెట్స్, వాష్ చేసుకోవడానికి ఇక్కడ ట్యాప్స్ అన్నీ ఉన్నాయి. ఫిల్టర్ కూడా వచ్చేసింది, ఆక్వా గార్డ్ ఫిల్టర్ కూడా వచ్చేసింది ఇప్పుడు. ఇది అంగన్వాడీ స్కూలు. ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకు మామూలుగా మంత్లీ మంత్లీ ఇస్తారు కదా చిన్నపిల్లలకు కోడిగుడ్లు అలాంటివి. ఇవి చూడండి, జగన్ సార్ ఎంత బాగా ఇచ్చాడో. వాళ్ళకు కూర్చోవడానికి చిన్నపిల్లలకు బెంచీలు, కుర్చీలు, వాళ్ళని ఆకట్టుకోవడానికి బొమ్మలు, కథలు, స్టోరీస్. మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా మన చిన్నప్పటి తెలుగు పాఠాలు గుర్తొచ్చినప్పుడు, ఇలాంటి బుక్స్ చూసినప్పుడు నాకు అలా అనిపిస్తుంది. నా చిన్నప్పటిలో తెలుగు బుక్స్లో మంచి మంచి పాఠాలు ఉండేవి. చూడండి, చిన్నపిల్లలు ఆకట్టుకోవడానికి ఎంత బాగా చేశారో. నాకైతే ఇదంతా చూసినప్పుడు మంచిగా అనిపించింది, మనసుకు ప్రశాంతంగా ఉంది. ఎలాగైనా చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా మనశ్శాంతితో ప్రశాంతతతో కూడి ఉంటుంది. మనం చిన్నప్పుడు తెలుగు పుస్తకాలు చూస్తే మటుకు నాకు చాలా ఇష్టం. అలాంటి పుస్తకాలు ఇప్పుడు ఉంటే కనుక చిన్నపిల్లలు నేర్చుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. మన పుస్తకాలు చాలా బాగుండేవి. ఇప్పుడంతా ఏం అర్థం కావట్లేదు. పుస్తకాలు చూస్తుంటేనే మనకే బోరు కొడుతుంది. చిన్నపిల్లలు ఆతృతగా చదవాలని ఆశ చచ్చిపోతుంది. అలాంటి పుస్తకాలు నచ్చలేదు నాకు. మన చిన్నప్పుడు పుస్తకాలు బాగుండే, ఆ పాటలు కూడా ఎంత బాగుండే, ఉడతా ఉడతా ఊచ అలాంటి పాటలు చాలా బాగుండే. నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను టీచర్ అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకు ఒకసారి. ఎప్పుడు మన స్కూల్లోనే మంచిగా పాఠాలు చెప్తా పిల్లలకు మంచి మంచి మెమరీస్ గుర్తు చేసుకుంటూ బాగుండే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. మీకు కూడా ఇలా మీకు ఎప్పుడైనా అనిపిస్తే కనుక నా స్కూల్ చూసినప్పుడు మీ చిన్నప్పుడు విషయాలు కూడా కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటాయి మీకు. అలా వస్తే కనుక కామెంట్ చేయండి.